హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. నేను మీ Rajyalakshmi, Lakshmi Priya veg cooking videos స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో చాలా పాతకాలం నాటి వంట అయితే చేసి చూపిస్తానండి. ఇది టేస్టీగా హెల్తీగా ఉండే స్వీట్ ఐటమ్ అండి. ఇది మన తాతమ్మలు నానమ్మలు చేసే ఉంటారు. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది. సౌత్ ఇండియన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రతి తెలుగింటి వారు కూడా ఈ వంటకం చేసే ఉండి ఉంటారు. అయితే తెలియని వారి కోసం అయితే ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నానండి. ఇది పాతకాలం నాటి స్వీట్ అండి. దీనికోసం ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అవి రేషన్ బియ్యం అయినా సరే మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. ఒకటికి నాలుగు సార్లు కడుక్కుని మంచినీళ్లు పోసి నానబెట్టించుకోవాలండి. రాత్రంతా నానబెడితే చాలా మంచిది ఉంటుంది. ఒకవేళ టైం లేని వాళ్ళు మూడు గంటలు నానబెడితే సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకుని నీళ్ళన్నీ వంపేసి ఆ బియ్యం మాత్రమే వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ స్వీటు పిల్లలు ఏదైనా స్వీట్ తినాలి అని అన్నప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులతోటి చేసుకోవచ్చండి. కప్పు పావు నీళ్లు పోసుకుని శుభ్రంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. బియ్యాన్ని మెత్తగా మిక్సీ చేసేసానండి. ఇప్పుడు ఈ బియ్యంలోకి ఉడికించిన అన్నాన్ని కానీ నానబెట్టిన అటుకులు కానీ వేసుకోవాలి. అవి హాఫ్ కప్పు వేసుకోవాలండి. నేను ఉడికించిన హాఫ్ కప్పు రైస్ వేసుకున్నాను. తర్వాత మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. మెత్తగా కాటుకులా రుబ్బుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యానికి కప్పున్నర బెల్లం తురుము వేసుకోవాలి. కుక్కర్ తీసుకుని మందపాటి గిన్నె అయినా సరే కుక్కర్లో అయినా సరే, నేను కుక్కర్లో డైరెక్ట్గా చేస్తాను కాబట్టి కుక్కర్లో వేసుకుంటున్నాను. అరకప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకము అది రానక్కర్లేదు, ఊరికే బెల్లం కరిగితే సరిపోతుంది. ఇది తమిళనాడు సైడ్ కూడా బాగా చేస్తారండి. కేరళ తమిళనాడు సైడ్ కూడా ఆపం అంటారు. మన సైడ్ అయితే తీపి రొట్టె అంటారు. ఇప్పుడు కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి పావు కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఎక్కువ తక్కువ మన ఇష్టం అండి ఈ కొబ్బరి ముక్కలు. అలాగే జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగాక జీడిపప్పు వేస్తున్నాను. అలాగే బాదం పప్పులు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కిస్మిస్ కూడా వేసుకున్నానండి. ఇవన్నీ బాగా దొరగా వేగిన తర్వాత ఒక పళ్ళెంలోకి తీసి పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలన్నప్పుడు ఇలా చేసుకోండి, హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. బియ్య పిండిలోకి మనం వేయించి పెట్టుకున్న బాదాము, జీడిపప్పు పలుకులు, కొబ్బరి పలుకులు అన్నీ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే half teaspoon baking powder, half teaspoon వంట సోడా వేసుకోవాలండి. తర్వాత కరిగించిన బెల్లాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా టీ ఫిల్టర్లో పోసుకుని వడగట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో నలకలు, చెత్త అది ఉంటుంది కదా, ఇసుక అదిని అందులోకి వచ్చేస్తాయి. బెల్లం వేసాక బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఇప్పుడు కలిపేసిన బియ్య పిండి మిశ్రమాన్ని ఇందులో ఒక్కసారిగా పోసేయాలి. పోసిన తర్వాత ఏం కలపకూడదండి. తర్వాత కుక్కరు రబ్బర్ తీసేసి విజిల్ తీసేసి హై ఫ్లేమ్లో అర నిమిషం పాటు ఉడికిన తర్వాత మళ్ళా స్టవ్ పైన ఇలా పాత ప్యానం పెట్టుకుని దానిపైన ఈ కుక్కర్ పెట్టుకుని సన్నని మంట మీద ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తున్నాను చూడండి, ఇలా చాకుతో గుచ్చితే పిండి ఏమి అంటుకోవట్లేదండి. కాస్త చల్లారిన తర్వాత చుట్టూ ఈ విధంగా కదుపుకుని లేదా చాకు సహాయంతో కూడా కదుపుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా పళ్ళెం పెట్టి ఇలా బోర్లిస్తే చక్కగా మనకి ఈ కేక్ లాగా వచ్చేస్తుందండి ఈ స్వీటు. పూర్వకాలం కేక్ ఇదేనండి. అప్పట్లో కేకులు అవి లేవు కదా, ఇవే చేసుకు తినేవారు. చాలా బాగుండేది. పిల్లలకి స్వీట్ చేసి పెట్టాలంటే ఈ విధంగానే పెట్టేవారు. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేసేవారండి అప్పుడు. ఇంకా తాటి పండుతోటి కొబ్బరి రొట్టె, ఇలా బొబ్బరి రొట్టె, ఇలా రకరకాల రొట్టెలు అయితే చేసేవారు. అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవారండి. పాతకాలం వంటలు ఎంతైనా ఓల్డ్ is gold లాగే కదండి. చూడండి, తేనె పట్టులాగా లోపలంతా గుల్లగా చాలా సాఫ్ట్గా బాగుంటుందండి ఈ స్వీటు. బెల్లము బియ్యంతో చేసే ఈ స్వీటు చాలా రుచిగా ఉంటుందండి. చిన్న పిల్లలకి, ఎదిగే పిల్లలకి పెడితే చాలా మంచిదండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది, రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. పిల్లలు, ఎదిగే పిల్లలకి చాలా బాగుంటుంది. ఈ స్వీట్ని ఇంకా హెల్దీగా చేసుకోవాలి అని అనుకుంటే బ్రౌన్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా నేను మామూలు రైస్తో చేశాను, మీరు బ్రౌన్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బ్రౌన్ రైస్ అయితే కాస్త ఎక్కువసేపు నానబెట్టాల్సి ఉంటుంది అంతే. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఈ స్వీట్ చేసి తిని ఎలా కుదిరిందో నా కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.